చిన్న వయసు నుండి ఆరోగ్యవంతంగా ఉండాలంటే యోగాను తప్పనిసరిగా చేయాలని ఐసీడీఎస్పీడీ పీవీఎల్ పద్మావతి సూచించారు. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని పెదవేగిలోని అంగన్వాడీ సెంటర్ నూట ఇరవై రెండులో అంగన్వాడీ పిల్లలతో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల్లో యోగ శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రతిరోజు నడకతో పాటు యోగా కూడా చేయటం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓలు K Vijayalakshmi, Sunil, Rajasekhar, E O Mallika, anganwadi supervisor Parvathi, anganwadi కార్యకర్తలు కృష్ణవేణి, అనురాధ, మల్లిక తదితరులు పాల్గొన్నారు.
ఉండండి, మీరు అలాగే ఉండండి.
అందరూ అలాగే ఉండాలి.
అందరూ ఇలా పెట్టండి.
One, two, three, four. One, two, three, four.
చెప్పండి.
చూడండి, ఎలా పెట్టాలి.
ఇలా చేయండి. ఇలా పెట్టి రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ మీద పెట్టండి.
అమ్మ, నువ్వు నువ్వు కూడా ఆ పొజిషన్లో ఉండి.
ఇలా నువ్వు ఇటు వచ్చి.
సార్, మీరు కూడా రండి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ పిల్లలకు డైలీ యోగా అనేది ఆ, వాళ్ళు స్కూల్కి రాగానే, అంగన్వాడీ కేంద్రానికి రాగానే ఒక టెన్ మినిట్స్ ప్రాక్టీస్ చేయించడం అనేది ఉంటుంది. అందులో భాగంగానే మనము ఈరోజు యోగా డే అనేది ప్రతి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించుకోవడం జరిగింది. దాంతో పాటుగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department ఆధ్వర్యంలో నిర్- నిర్వహించబడుతున్నటువంటి చిల్డ్రన్స్ హోములు, అలాగే వన్ స్టాప్ సెంటర్లు, ఆ, తర్వాత ఈ శిశు గృహాలు, ఇలా ఈ మొత్తం ఇన్స్టిట్యూషన్స్ ఏమైతే ఉన్నాయో స్టాఫ్ అందరికీ కూడా ఈ యోగా అనేది లైఫ్ స్టైల్లో ఒక భాగం కావాలి. ఆరోగ్య రీత్యా మనము ఫిట్గా ఉండడానికి, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉండడానికి కూడా ఈ డైలీ నడక, ఒక చిన్న చిన్న యోగాసనాలు ఇవన్నీ కూడా మరి చిన్నతనం నుంచి అలవాటు చేసుకుంటే కనుక ఆరోగ్యపరంగా ఎంతో బాగుంటుందనే ఉద్దేశంతో యోగా డేని మేము డిపార్ట్మెంట్ పరంగా ఆ, ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి దినము నడక, పరుగు, ఈ చిన్న చిన్న యోగాసనాలు, సూర్య నమస్కారాలు, వీటి ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.